ముందుగా అందుకో వందనాలు గణపతి, వేల వేల వందనాలు గో గణపతి, ముందుగా అందుకో ఓ గణపతి. ఆహా, మనకు పాట సెట్ అవ్వట్లేదు కానీ చక్కగా పాయసం చేస్తున్నా అండి గణపతికి. బ్రౌన్ రైస్తో చేస్తున్నా. రైస్ని మంచిగా కడిగి పక్కన పెట్టుకొని ఒక గ్లాస్ బియ్యానికి మూడు గ్లాసులు పాలండి. పాలల్లో కొన్ని వాటర్ పోసుకొని కాగబెట్టాను. చక్కగా అచ్చం అదే కాకుండా ఒక కొబ్బరికాయ తెప్పించి కొబ్బరికాయని కొట్టాను. కొబ్బరికాయ కొట్టి చక్కగా కొబ్బరికాయని కూడా మిక్సీ పట్టేసి దాంట్లో పోస్తే సూపర్ ఉంటుందండి. చక్క పాలు పొంగుతున్నాయి, ఫస్ట్ పెట్టేసే కదా పాలు పొంగుతున్నాయి. కడిగిన బియ్యాన్ని చక్కగా దాంట్లో వేసేసి మళ్ళీ అది ఉడికేలోపు మనం ఈ మిక్సీ పట్టుకుందాం. కొబ్బరిని కొట్టించా కదండి కొబ్బరికాయని, అది మిక్సీ పట్టేసేసుకుందాం, బాగుంటుంది. కావాలితే వడగట్టుకోండి, లేకపోతే అట్లనే పోసుకోవచ్చు, ఏం కాదు. కొబ్బరి తిందాం కాబట్టి ఏం కాదు. పిల్లలకు సగ్గుబియ్యం నచ్చవండి, అందుకే నేను సగ్గుబియ్యం వేయ వేస్తే కొబ్బరి వేస్తా ఎప్పుడైనా. కొబ్బరి పాలు పోస్తే బాగుంటుంది. అది ఉడికేలోపు చక్కగా జీడిపప్పు వేయించుకుందామండి. వేరే గిన్నె పెట్టుకొని చక్కగా నెయ్యి వేసి, ఆవు నెయ్యి వాడండి దేవుడికి కాబట్టి, చక్కగా జీడిపప్పు వేయించి పక్కన పెట్టుకుందాం. బెల్లం కూడా కొంచెం కరగదీసి పక్కన పెట్టుకుందాం మనకి వేడి చేసి, ఎందుకంటే బెల్లం మంచిగా ఉంటలేదు కదండి, డైరెక్ట్ వేస్తే ఇరిగిపోతుంది పాలల్లో. అందుకని ఫస్ట్ బెల్లాన్ని కూడా కొన్ని వాటర్ వేసి కాగబెట్టి పక్కన పెట్టుకోవాలండి. ఇది ఉడికిపోతుంది. ఇది ఉడికినాక ఆ బెల్లాన్ని కూడా దీంట్లో పోసేసి కొంచెం ఉడికినాక మళ్ళీ మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా వేసేసుకోవాలండి. నేను కిస్మిస్ వేయలేదు, నాకు నచ్చవు కిస్మిస్, మీరు కావాలంటే వేసుకోండి. చక్కగా తర్వాత వేసేసుకున్నాక కొంచెం నీరు మీదనే దింపేసుకోవాలండి, లేకపోతే మళ్ళీ చల్లారిపోయినాక గట్టిగా అవుతుంది. దేవుడికి నైవేద్యం పెట్టేసుకొని మనం కూడా తినేయాలండి, అంతే. వేడివేడిగా కొబ్బరి పాలు పాయసం సూపర్ అంటే సూపర్ ఉంటుంది. దేవుడికి నైవేద్యం పెట్టేటప్పుడు కొబ్బరికాయ వాడింది పెట్టకండి, కొత్త కొత్తది తెచ్చి కొట్టండి. కొబ్బరి పాలు పాయసం మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.